అర్బన్ టెర్రరిజంపై ప్రధాని వ్యాఖ్యలు సరికాదని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. రాష్ట్ర విభజన చట్టం హామీలు అమలు చేయని కమలం పార్టీకి ఓటు ఎందుకు వేయాలన్న పొన్నం ఎన్నికల సందర్భంగా భాజపా ఏం చేసేందుకైనా సిద్ధంగా ఉందని వ్యాఖ్యానించారు. ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా కాంగ్రెస్ పనిచేస్తోందని, లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థుల్నే గెలిపించాలని కోరారు.
విభజన హామీలు అమలు చేయని భారతీయ జనతా పార్టీ విభజించి పాలించాలనేటువంటి విధంగా విద్వేషాలను రగల్చడం ద్వారా, మతపరమైన లబ్ధి పొందడం ద్వారా ఈ ఎన్నికల్లో గెలవాలని చూస్తా ఉంది. పైకేమో జై శ్రీరామ్ అంటున్నా లోపల రిజర్వేషన్లకు రామ్ రామ్ చెప్పేటువంటి కుట్ర జరుగుతా ఉంది. ముప్పై సంవత్సరాల తర్వాత ఒకే రాజకీయ పార్టీ అధికారంలోకి వచ్చి మిత్రపక్షాలు లేకుండా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయగలిగే పరిస్థితి వచ్చినా నరేంద్ర మోడీ గారు చెప్తా ఉన్నారు ఈసారి నాలుగు వందల సీట్లని. అందుకే డ్రామా స్టార్ట్ అయింది. ప్రజాప్రతినిధి యొక్క ప్రధాన బాధ్యత ప్రజా సమస్యల్లో ప్రజలకు అందుబాటులో ఉండాలి, ప్రజా సమస్యలు పరిష్కరించాలి, ప్రభుత్వం ద్వారా ప్రజలకు న్యాయం చేయాలి, ఎన్నికలు వచ్చిన వాగ్దానాలు అమలు చేయాలనేటువంటి కీలకమైనటువంటి మూలిక అంశాలను వదిలిపెట్టి నటన లేదా అబద్ధాలు లేదా ఇటువంటి ఒక అంశాలను ప్రేరేపితం చేయడం ద్వారా మాత్రమే గెలవాలనే ప్రయత్నం జరుగుతా ఉంది. దయచేసి ఆలోచన చేయండి.